వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అనంతరం పరిస్థితులు రణరంగంగా మారాయి. ఏపీ ఎలక్షన్స్ అంటేనే ఉలిక్కి పడేలా చేశాయి. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డీజీపీలో అందజేసిన నివేదిక ఆధారంగా అధికారులపై ఎలక్షన్ కమిషన్ వేటు వేసింది. దీంతో ఎన్నికల సమయంలో జరిగిన అల్లర్లు, గొడవలు, హింసపై ఏపీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశానుసారం స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేయనుంది. ఎన్నికల అనంతరం జరిగిన ప్రతి హింసాత్మక ఘటనపైన నివేదిక ఇవ్వనుంది సిట్. పల్నాడు, మాచర్ల, నర్సరావుపేట, తిరుపతి, చంద్రగిరి, తాడిపత్రి ఘటనలపై దర్యాప్తు చేయనుంది సిట్. అసలు అల్లర్లు చెలరేగిందెక్కడ? వాటికి బీజం వేసిందెవరు? హింసాత్మకంగా మారడానికి కారణాలేంటి? వంటి అంశాలపై ముమ్మర దర్యాప్తు చేస్తున్నారు. విశాఖలో జరిగిన ఘటనను సిట్ పరిధిలోకి తేవాలా వద్దా అనే అంశంపైన మల్లగులాలు పడుతోంది ఏపీ సర్కార్. తాడిపత్రి ఘటనలో డీఎస్పీ చైతన్య తన పరిధి దాటి వ్యవహరించారని భావిస్తున్నారు పోలీసు ఉన్నతాధికారులు. ఈ కోణంలో సిట్ దర్యాప్తు చేయాలని ఆదేశించే అవకాశం ఉందని సమాచారం. జరిగిన ఘటనపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్న పోలీసులు రెండు రోజుల్లో నివేదికను ఈసీకి సమర్పించనున్నారు. వివిధ ఘటనలో పోలీసు అధికారుల వైఫల్యం కనిపించడంతో ఇప్పటికే వేటు వేసింది ఈసీ.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.